ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులకు మరియు బాబాగారిని కారణం లేకుండా విమర్శిస్తున్నటువంటి సాటి హిందూ సోదరులకు చెప్పేది ఏమిటంటే, బాబాగారు మందిరాన్ని మసీదుగా మార్చలేదు. ఎవరైనా మన హిందూ మందిరాన్ని మసీదుగా మారిస్తే తప్పు పడతాం. కానీ ఒక మసీదును మందిరంగా మార్చారు. ఇది హిందూ సోదరులు సంతోషించదగిన విషయమా, విచారించదగిన విషయమా, అభినందించదగిన విషయమా, విమర్శించదగిన విషయమా? ఈ ఒక్కటి ఆలోచిస్తే మనం ఎంత అర్ధరహితంగా ప్రవర్తిస్తున్నామో తెలుస్తుంది. ఎందుకంటే బాబాగారు ఒక మసీదులో ఉంటూ దానికి ద్వారకామాయి అని మన యొక్క సనాతన ధర్మానికి దైవానికి సంబంధించిన నామకరణం చేశారు. బాబాగారు మసీదులో ఉంటూ మన హిందువులు ఆరాధించే అగ్నిని అక్కడ ఏర్పాటు చేసి అగ్ని ఆరాధన చేశారు. బాబాగారు మసీదులో ఉంటూ మన హిందూ సోదరిమ తల్లులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఆరాధించే తులసీమాతను ఏర్పాటు చేసి ఆరాధించేలా చేశారు. అలాగే మసీదులో ప్రతిరోజు దీపాలు వెలిగించి మన సనాతన ధర్మానికి పట్టుకొమ్మైనటువంటి దీపారాధనని అక్కడ ఏర్పాటు చేశారు. ఇన్ని రకాలుగా మన యొక్క సనాతన ధర్మ పద్ధతులను ముస్లింలు ఆరాధనా మందిరమైన మసీదులో ఏర్పాటు చేసి ఒక మసీదును మందిరంగా మారిస్తే అది గొప్పతనమా, లేదా అందులో ఏదైనా తప్ప? అసలు మనం ఎటుపోతున్నాం, ఏం ఆలోచిస్తున్నాం? బాబాగారు ఒక కాషాయం వేసుకొని ఆ మసీదులో చేరి అటువంటి పనులు చేస్తే జరగనిస్తారా ముస్లింలు? జరగనివ్వరు. ఇప్పుడున్న ఏ కాషాయ అంబరధారి, ఏ ఎంత గొప్ప సన్యాసి అయినా సరే, ఎంత గొప్ప పీఠాధిపతి అయినా వెళ్ళి మసీదులో దీపాలు వెలిగించమనండి, తులసి బృందావనం ఏర్పాటు చేయమనండి, అగ్ని ఆరాధన చేయమనండి, చేయగలరా? చేయలేరు. కానీ సాయినాథులు వారు చేశారు. ఎలా చేశారు? ముస్లిం ఫకీర్ రూపంలో ఉన్నారు కాబట్టి అది సాధ్యమైంది.
అది కూడా వారికి కూడా, ముస్లిమ్స్కి కూడా అప్పుడు ఉన్న వారిలో కొంతమందికి అది నచ్చలేదు. ఎలా నచ్చుతుంది? కాకపోతే ఆయన మా ముస్లిం ఫకీర్ కదా అని కొంత సాఫ్ట్ కార్నర్ ఉండడం వల్ల ఎక్కువగా రియాక్ట్ అవ్వలేదు, ఎక్కువ మంది రియాక్ట్ అవ్వలేదు. కానీ కొంతమంది రియాక్ట్ అయ్యారు. మా మసీదులో హిందూ పద్ధతులను ఆచరిస్తున్నాడు, ఇది ఎలా కరెక్ట్ అవుతుంది, ఎలాగైనా కానీ సాయిబాబా వారిని ఆ పనులు చేయకుండా చూడాలని బాబాతో అనేక మంది ఆ విషయంలో చర్చించారు. బాబా ఎవరి మాట వినలేదు. కొంతమంది కోపంతో బాబాగారిని అంతమొందించాలని కూడా చూశారు. అది వారికి సాధ్యం కాలేదు. ఎందుకంటే బాబాగారు అందరిలా కేవలం సన్యాసి కాదు, సాధువు కాదు, ఓ పీఠాధిపతి కాదు, సర్వశక్తిమంతుడు, సిద్ధపురుషుడు. కాబట్టి ఆయన్ని ఎవరు ఏమీ చేయలేకపోయారు. ఆయన ఫకీరు వేషంలో ఉండి మసీదులో హిందూ పద్ధతులను ఆచరించినా ముస్లిం సోదరులకు నచ్చలేదు. కాషాయం వేసుకొని హిందూ దేవాలయాల్లో ఖురాన్ చదివిస్తే, బైబిల్ చదివిస్తే మనం ఊరుకుంటామా? కాషాయం వేసుకొని మనవాడే, మన హిందూ సోదరుడే, మన సన్యాసే, కానీ మన దేవాలయాల్లో పరమత పద్ధతులను ఆచరిస్తే మనం ఊరుకుంటామా? గొడవలకు దిగుతాం. అలాగే వారు కూడా ఊరుకోలేదు. కానీ సాయినాథుల వారు ఆ పని చేసి సాధించారు. ఆయన ఎలా చేశాడు, దాన్ని ఎలా సాధించాడు అని మనం ఆశ్చర్యపోవలసిందే తప్ప అది ఎవరూ చేయలేని పని. ఆ విధంగా ఇప్పుడు రాముడు జన్మించిన జన్మస్థానమైనటువంటి అయోధ్యను మనం, అయోధ్య రామజన్మ భూమిని సాధించుకోవడానికి నాలుగు వందల సంవత్సరాలు పట్టింది. మన రాముడు జన్మించినటువంటి జన్మస్థానాన్ని అన్ని ఆధారాలు ఉన్నా కానీ దుర్మార్గంగా వారు రామమందిరాన్ని కూల్చి అక్కడ బాబరీ మసీదు కట్టారని చరిత్ర చెప్తుంది. అయినా కానీ రామజన్మభూమిని సాధించుకోవడానికి ఎన్ని పోరాటాలు చేయవలసి వచ్చింది, ఎన్ని ప్రాణాలు బలివ్వాల్సి వచ్చింది, ఇదంతా మనకు తెలిసిన చరిత్ర. కానీ సాయినాథుల వారు ఫకీరు వేషం వేసుకొని ముస్లిం మసీదులో ప్రవేశించి వారి మసీదును మన మందిరంగా మార్చిపడేస్తే ఆ మందిరం పైన కాషాయ జెండాలు ఆనాడు ఈనాటికి ఎగురుతూ ఉంటే చూసి ఆనందించి అభినందించాల్సింది పోయి విమర్శిస్తున్నామంటే కేవలం అర్థం చేసుకోలేకపోవడం కావచ్చు. నాకు తెలిసినంత వరకు హిందూ సోదరులందరూ కూడా సాయి భక్తులైపోయి హిందూ దేవాలయాలను నిర్లక్ష్యం చేయటం, హిందూ దేవాలయాలకు వెళ్ళకపోవడం, ఆదాయం అంతా సాయి మందిరాలకి రావటం, ఇది చూసి భరించలేక బాబాగారి యొక్క ఆ గొప్పతనాన్ని తగ్గించే ప్రయత్నంలో భాగంగా ఏం చేయాలో అర్థం కాక, ఏం మాట్లాడాలో అర్థం కాక ఆయన వేషాన్ని చూపించి ముస్లిం ముస్లిం అనేసిస్తే హిందూ సోదరులు హిందూ మతానికి ఎక్కువ విలువ ఇస్తారు కాబట్టి బాబా ముస్లిం కదా అని మందిరాలకు వెళ్ళడం మానేస్తారేమో, అలా మానేసిన వాళ్ళు మన మందిరాలకు వస్తే మన మందిరాలకు ఆదాయాలు వస్తాయని చెప్పి దీని వెనకాల ఒక పెద్ద కుట్ర కావచ్చు, ఆలోచన కావచ్చు జరిగి ఉండవచ్చు. దాని కారణంగానే ఏ కారణం లేకుండా ఆ కారణంగా సాయినాథుల వారిని, ఇప్పుడు హిందూ ధర్మాన్ని వ్యతిరేకిస్తూ, హిందూ ధర్మాన్ని తప్పుపడుతూ, హిందూ దేవతలను కించపరుస్తూ మాట్లాడే వారి మీద యుద్ధం చేయొచ్చు, పోరాడవచ్చు, తిరిగి వారిని కూడా మనం దారిలో పెట్టే ప్రయత్నం చేయొచ్చు. కానీ మన సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాలను అన్ని విధాలా ఆచరించి, ఆచరింపచేసి యద్భావం తద్భవతి అన్నట్టుగా మనందరినీ కూడా హిందూ సోదరుల్ని వారి వారి భావాలకు అనుగుణంగా వారి ఇష్టదేవతారాధనను అంగీకరించి ఆ మార్గంలోనే పయనింపచేస్తూ ఆధ్యాత్మిక ఉన్నతికి కారణమవుతున్న సాయినాథుల వారిని విమర్శించడానికి కారణమేముంటుంది? కాబట్టి ముస్లింల మసీదును మందిరంగా మార్చిన సాయిబాబా ఒక గొప్ప వీరుడు, యోధుడు, హిందువుల్లో ఎవరూ చేయలేని పని సాధించినటువంటి గొప్పవాడు అని చెప్పాల్సి వస్తుంది. కాకపోతే ఆయన ఆధ్యాత్మిక పురుషుడు, ఆధ్యాత్మికవేత్త, సిద్ధపురుషుడు, చూడగలిగిన వారికి అవతార పురుషుడు అని చెప్పాలి. కానీ అర్ధరహితంగా హిందూ ధర్మాన్ని ఆచరించి ప్రోత్సహించి ఎవరూ చేయలేని గొప్ప అద్భుతాన్ని సాధించిన బాబాగారిని విమర్శించడం అంటే అది అర్ధరహితం కదా. ఓం శ్రీ సాయిరామ్.